బీజేపీ చాలా తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఖచ్చితంగా బీజేపీకి వ్యతిరేకంగా ఉండేవాడు ఉండేవాడు అంటే కేజ్రీవాల్, ఆమ్ ఆద్మీ పార్టీ గట్టిగా ఉంది. తర్వాత జార్ఖండ్ ముఖ్యమంత్రి చాలా గట్టిగా ఉన్నాడు. వీళ్ళిద్దరి పైన వేటేస్తున్నారు. కేజ్రీవాల్ని బెదిరించి అదిరించి ఈడీ నోటీస్ ఇచ్చి ఒక భయంకర వాతావరణం కల్పిస్తే అతను లొంగలే. ఇప్పుడు ఒక్కొక్క ఎమ్మెల్యేకి పాతి కోట్లు ఇస్తున్నామని ఇస్తామని చెప్పి ఆఫర్ పెట్టేట్టుగా ఆ సమాచారం కేజ్రీవాలే ప్రకటించాడు. అంటే డబ్బులతో కొనుగోలు చేస్తున్నారు బీజేపీ వాళ్ళు. అధికార దర్పం ఉపయోగించి విచారణ పేరుతోటి ఈడీలను ఉపయోగించి ఒత్తిడి చేస్తున్నారు. అదే జార్ఖండ్ ముఖ్యమంత్రి కూడా లొంగలేదు కాబట్టి అతనిపై కూడా ఈడీ నోటీస్ ఇచ్చి ఒకటి మూడు మార్లు ఇబ్బంది పెడుతున్నారు. అంటే నోటిఫికేషన్ లోపల సైకలాజికల్గా వీళ్ళందరినీ బెదరగొట్టి లొంగ తీసుకోవాలి, లొంగ తీసుకోవాలి, లేదా నోట్ల కన్నా ఉండాలి. ప్రాతిపదికనే ఎక్కువ గురిపెట్టారు. ఆ ప్రాతిపదికనే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ రెండు కూడా లొంగిపోవడానికి కారణం అదే, బెదిరింపులు తప్ప ఇంకోటి కానీ ఇంకోటి. ఇప్పుడు అయోధ్య ఇరవై రెండవ తారీఖు జరిగినటువంటి రామాలయ ప్రారంభం, ఇది ఎన్నికల దృష్టిలో పెట్టుకొని పొలిటికల్ మోటివేటెడ్ ఈవెంట్ అది. వాళ్ళు ముందస్తు ప్రణాళిక ప్రకారమే ఎప్పుడు నోటిఫికేషన్ వేస్తారో దానికన్నా ముందు ఇది రామాలయ ప్రారంభం పెట్టుకోవాలని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. వాస్తవానికి అంతా పూర్తి కాలే. ఆ రామాలయం ఇప్పుడు అయోధ్యలో పూర్తి కాలేదు, ఇంకా ఇంకా సగం ఇంకా కొంత ఉంది. నేను ఇరవై ఒకటో తారీఖు నేను లక్నోలో ఉన్నాను. అక్కడున్న పరిస్థితులంతా జనం చెప్పేదంతా విన్నాం. ఒక భయంకర వాతావరణం కల్పించారు. పట్టణంలో ఉండబాకండి, బయటకు వెళ్ళిపోండి, ఏమైనా జరగచ్చు, అగ్నిగోళం పేలచ్చు. చివరికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి అతనికి కూడా కబురు చేశారు, మీరు ఊరికి వెళ్ళిపోండి, ఇక్కడ ఉండొద్దని చెప్పేసి. ఎందుకంటే ఏమైనా జరగచ్చేమో అంటే నేను లక్నో ప్రాంతం అంతా కూడా ఒక భయంకరం భయంకరమైన వాతావరణం కల్పించే పద్ధతిలో ప్యానిక్ సృష్టించేశారు. ఇది ఉద్దేశపూర్వకంగా దేశం మొత్తం మీదుగా ఇంటింటికి అక్షంతలు పంపించి రాజకీయ పార్టీలు కానీ రాజకీయ పార్టీ కాని వాళ్ళు కానీ ఒక జై శ్రీరామ్ నినాదం, ప్రతి ఇంటి పైన కాషాయ జెండా ఉండాలి, జై శ్రీరామ్ ప్రకటించాలి, నినాదం ఇవ్వాలి. ఇది ఒక దేశం మొత్తంలో సైకలాజికల్ వాతావరణం కల్పించి ఆ రోజు ఒక ఈవెంట్గా చేశారు. దానికి ఎవరు పోయారు? న్యాయ న్యాయాధిపతులు పోయారు. ఈ ఆ బా బాబ్రీ మసీదు కూలగొట్టింది అందరికీ తెలుసు. LK అద్వానీ నాయకత్వం కూలగొట్టింది. సినిమాలాగా ప్రపంచమంతా చూశారు. ఉమాభారతి డ్యాన్స్ చూశారు, మురళీమోహన్ జోషి డ్యాన్స్ చూశారు. సో కోర్టు తీర్పు ఏమిచ్చింది? అంతా మిథ్య, నువ్వు మిథ్య, నేను మిథ్య, ఏది మిథ్య, పలాయన మిథ్య అని చెప్పి చెప్పేశారు.
ఆ తీర్పు ఇచ్చిన తర్వాతనే దేశంలో ఒక స- స- వాతావరణం ఏర్పడిందని చెప్పారు. ఆ తీర్పు వచ్చిన పెద్ద మనిషి ఒకడు రాజ్యసభలో ఉన్నాడు, ఇంకొక పెద్ద మనిషి ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా ఉన్నాడు. అంటే కోర్టు చుట్టూ పోయిందంతా తీర్పు ఇచ్చిన తర్వాత. అట్లాంటి న్యాయాధిపతులు కూడా పిలిపించారు, అంత నిరసనకు పిలిపించారు. అది అంటే ఏ ఏ న్యాయాధిపతులుగా ఉండి అన్యాయం తీర్పిచ్చారో వాళ్ళని కూడా వాళ్ళకి అద్దెకి ఆహ్వానించారు, అందరిని ఆహ్వానించారు. LK అద్వానీకి కూడా ఈ ఆహ్వాన పత్రిక తీసుకుని ఇచ్చారు. ఇచ్చి ఏమన్నారు, సార్ మీరు రావద్దండి సార్ అని చెప్పి వచ్చారు. ఏంటి? అదే అందరికీ రమ్మని ఆహ్వానించారు, ఆయనకి రావద్దని ఆహ్వానించారు. ఎందుకు ఇది అంటే మోడీకి ఒకటే గుర్తుపెట్టుకోండి, పార్టీ లోపల కానీ బయట కానీ ఆయనకి సమానంగా ఉండేవాడు కానీ ఆయన కన్నా పైన ఉండేవాడు కానీ రావడానికి వీల్లేదు. అది చాలా క్లియర్గా ఆయన ప్రైమ్ మినిస్టర్ కాకముందు కానీ ప్రణాళిక వేసుకున్నాడు. అందుకే ప్రైమ్ మినిస్టర్ కాగానే అప్పుడు LK అద్వానీ ఆ, పైన పెట్టేవాడు తీసుకెళ్ళి లోపల పడేశారు, రాజకీయ అండర్గ్రౌండ్కి వెళ్ళిపోయాడు. దాని తర్వాత దేశాధ్యక్ష పదవి వస్తుందని అందరూ అనుకున్నారు. ఆల్మోస్ట్ అది అంతా అనుకున్న టైంలో సుప్రీంకోర్టు ద్వారా కేసు లేపించి బాబరీ మసీదు మళ్ళీ తిరగదోడుతున్నారు, ముద్దాయిగా వీళ్ళు ఉన్నారు అని చెప్పేసి నేను ఒక ప్రకటన చేయించారు త్రూ సుప్రీంకోర్టు. ఎప్పుడైతే అది వచ్చిందో ఈ రిమార్క్ ఉన్నవాళ్ళు, కేసులు ఉన్నవాళ్ళు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి తగరు అని ఆయన పక్కన పడేశారు. అయిపోయిన తర్వాత ఎవరిని తెచ్చిపెట్టుకున్నారు అనుకోండి, అది వేరు. ఇప్పుడు అ- అదే కోర్టులు LK అద్వానీ మెరుణ మధ్య నిర్దోషం ప్రకటించేశారు. కాబట్టి కోర్టులను ఎట్లా మేనేజ్ చేస్తున్నారో మీరు అర్థం చేసుకోవచ్చు.